నమస్తే, నేను మీ చారి, Akshara Mediaకు స్వాగతం. అధికారం ఉంది కదా అని అడ్డదిడ్డంగా మాట్లాడితే దాని ప్రతిఫలం అధికారం పోయిన తర్వాత అనుభవించక తప్పదు. ఇది ప్రస్తుతం ఇప్పుడు మనకు స్పష్టంగా కనిపిస్తుంది. వైసీపీ అధికారంలో ఉండగా సినిమా నటుడు ప్లస్ రచయిత పోసాని కృష్ణమురళి వైసీపీకి అనుకూలంగా వైసీపీలో ఉంటూ, అంటే వైసీపీ అతను అక్కడ చేర్చుకుంది ఉంటూ ఎవరు పవన్ కళ్యాణ్ మీద, చంద్రబాబు నాయుడు మీద, నారా లోకేష్ మీద అడ్డదిడ్డంగా మాట్లాడి దాని ఫలి ఫలితాన్ని ఇప్పుడు అనుభవిస్తుందా అంటే అనుభవిస్తుండు అనిపిస్తుంది. ఎందుకంటే అసెంబ్లీ ఎన్నికల తర్వాత టీడీపీ కూటమి అధికారంలో ఉంది, టీడీపీ, బీజేపీ, జనసేన. ప్రస్తుతం వైసీపీ ప్రతిపక్షంలో ఉంది. ఈ ప్రతిపక్ష నాయకుల మీద, ప్రతిపక్ష నాయకుల వైసీపీ నాయకుల మీద, మద్దతుదారుల మీద ఈ మధ్యన పోలీసులు ఎక్కువ కేసు పెడుతుంది. అప్పుడు మాట్లాడిన మాటలకు ఇప్పుడు కేసులు పడుతున్నాయి. ఆ కేసుల ప్రభావాన్ని అధికంగా ప్రస్తుతం అనుభవిస్తున్న వ్యక్తి పోసాని కృష్ణమురళి. ఇటీవల ఇవన్నీ చూసిన తర్వాత ఆయనకు జ్ఞానోదయం అయినట్టుంది పోసానికి. ఇప్పుడు ఏమంటే ఇక సెలవు, ఇక రాజకీయాల జోలికి వెళ్ళను అని శపథం చేసిన ఆయన, ఇంకా రాజకీయాల జోలికి వెళ్ళను. తను ఇటీవల ఒక సినిమాలో డింగ్ డాంగ్ పేరు మీద ఒక రాజకీయ షో కూడా నిర్వహిస్తున్నాడు. ఆ షో జోలికి కూడా పోను అని శపథం చేస్తూనే మేకపోతు గాంభీర్యాన్ని ప్రదర్శిస్తుంది. నేను కేసులకు భయపడి కాదు, వాస్తవానికి నేను వైసీపీ ప్రతిపక్షంలో ఉన్న వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు నేను ఎక్కువగా పోయిన వ్యక్తి చంద్రబాబు నాయుడే. నేను చంద్రబాబు నాయుడికి ఎంతో పెద్ద ఏదో పెద్ద కటౌట్ కట్టా, ఆయనే ప్రారంభించుండు, ఆయన నన్ను నా కుటుంబాన్ని నా సభ్యుల్ని దీవించుండు అని కూడా చెప్పొచ్చు. దీవిస్తే దీవించుండొచ్చు, కానీ నోటుకొచ్చినట్టు మాట్లాడితే ఎవరు అనుకుంటారు? అప్పుడు అధికారం లేదు కాబట్టి మౌనంగా ఉన్నారు. ఇప్పుడు అధికారం వచ్చింది, పోలీసులు కేసు పెడుతున్నారు. దీనికి భయపడి ఇక రాజకీయాలకు వద్దు అని జ్ఞానోదయమైన పోసాని, నేను కేసులకు భయపడతాను లేదు, కానీ చంద్రబాబును ఎక్కపోకుండా దానికోసం కాదు, ఇక రాజకీయాల జోలికి పోవద్దు అనుకుంటున్నా కాబట్టి ఇక రాజకీయాల జోలికి వెళ్ళను, ఆ డింగ్ డాంగ్ షో కూడా అటు పక్క కూడా వైపు కూడా చూడను అంటూ కీలక ప్రకటన చేసిండు. అంటే ఏంటంటే పోసానికి చాలా ఆలస్యంగా జ్ఞానోదయం అయినట్టుంది. ఎందుకంటే రాజకీయాల్లో ఉండడం తప్పులేదు, కానీ రాజకీయాల్లో ఉన్నాం కదా అని ప్రతిపక్షాలని పరుష పదజాలంతో విమర్శించడం అనేది సరైనది కాదు. పోసాని ఎప్పుడు ప్రెస్ మీట్ పెట్టినా కూడా ఆయన మాట్లాడే ఒక్కొక్క మాట ఒక్కొక్క తూటాలకు పరిగెత్తుకొచ్చేది, చప్పట్లు, మంచి రెస్పాన్సు.
దానికోసం చేసిన ఆయన శైలి అంతా మనకు అవసరం లేదు. కానీ పోసాని వైసీపీ అధికారంలో ఉండగా టీడీపీ నేతల మీద చేసిన పరుష వ్యాఖ్యలు ప్రస్తుతం ఆయన వెంటాడుతున్నాయి కేసుల రూపంలో. దానికి భయపడే ఆయనకి రాజకీయాల జోలికి వెళ్ళను అని చెప్పిండు అని రాజకీయ పరిశీలకులు అంటున్నా పోసాని మాత్రం అలా కాదు అని మేకపోతు గాంభీర్యాన్ని ప్రదర్శిస్తున్నాడు.